Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈ రోజు మన ఛానల్లో మా పాప బర్త్డే బ్లాగ్. మా బాబు బర్త్డే రోజు ఉదయాన్నే లేచి గుమ్మాన్ని అలంకరించేసి ఇంటి ముందు ఇలా ముగ్గేసుకున్నాము. తర్వాత ఇంట్లో ఈ పూలతో ఇలా పూజ చేసుకున్నాము. అప్పటికి సీతాఫలం పండ్లు కూడా వస్తున్నాయి, మాకు మా దగ్గర లభించాయి. గుడికి వెళ్ళాము. వింజమూరు వెంకటేశ్వర స్వామి హరిహర క్షేత్రానికి వెళ్ళాము. అక్కడ మా పాప కొబ్బరికాయ కొట్టింది. బర్త్డే అని తనతో కొట్టించాము. తనకి బలం సరిపోవడం లేదు. 3 టైమ్స్ కొట్టాక పగిలింది. వాటర్ వచ్చినా ఇలా పోస్తుంది. తర్వాత ఆలయంలో దేవుణ్ణి దర్శించుకొని అక్కడ అర్చన అభిషేకం చేయించాము. అక్కడ దేవుణ్ణి తను దర్శించుకున్న ఫొటోస్ వీడియోస్ తీస్తున్నాను. ఇతను కాశీ పంతులు, మా సార్ కూడా వీడియో తీస్తున్నాను. ఇంటికి వచ్చాక టిఫిన్ చేసేసి ఇంకా మైదాకు పెట్టమంటే పెడుతున్నాను నేను కోన్తో. తనకి సాయంత్రం బర్త్డే కదా, బర్త్డేకి మంచిగా కనిపించాలనేసి మైదాకు పెడుతున్నాను. నాకు మామూలుగా సింపుల్ డిజైన్స్ వచ్చు, అలానే సింపుల్ గానే పెడుతున్నాను. లంచ్ టైం అయ్యింది. లంచ్ లోకి పులిహోర, ఉసిరికాయ పచ్చడి, నెయ్యి, టమాటా పచ్చడి, పల్లీల పొడి, చింతకాయ తొక్కు, చిక్కుడుకాయ కూర, బెండకాయ ఫ్రై, మామిడికాయ పప్పు, పులిహోర, white rice, water, sambar, sweet, wheels, పెరుగు, పప్పుచారు, వాటర్. ఇది బెండకాయతో చేసిన పకోడీని తయారు చేసాము. ఇలా తిన్నాము లంచ్ లోకి. ఈవినింగ్ కేక్ కటింగ్, పిల్లలందరూ వచ్చారు, కూర్చున్నారు. వీళ్ళందరూ కేక్ కటింగ్ తర్వాత మిక్చర్ తింటున్నారు, కేక్ తింటున్నారు, గిఫ్ట్స్ ఇస్తూ విషెస్ చెప్తూ ఫోటో వీడియోస్ దిగాము. తర్వాత గేమ్స్ ఆడుకున్నాం, చిట్టీలు ఆడాము మేమందరం కూర్చొని. తర్వాత ఈ హ్యాండ్స్ గేమ్ ఆడాము.
నేను కూడా పిల్లలతో కలిసి ఆడాను. పిల్లలందరూ ఆడారు. కూర్చొని చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలందరితో గేమ్స్ ఆడుతుంటే. తను అవుట్ అయింది, అందుకే అందరం కలిసి తనని కొడుతున్నాము. నైట్ డిన్నర్ లోకి పూరి తిన్నాము. Thank you friends.
ఇప్పటి వరకు కొన్ని ఫొటోస్ చూసాం కదా, ఇప్పుడు బర్త్డే రోజు క్యాండిల్ వెలిగిస్తున్నాము. క్యాండిల్ వెలిగినంతసేపు హ్యాపీ బర్త్డే టు you పాట పాడారు ఫ్రెండ్స్ అందరు కలిసి. ఇప్పుడు దాన్ని తీసేసాము, కేక్ కట్ చేసాము. తననే కట్ చేయమన్నాం కేక్. మా సార్ కట్ చేసి తన నోట్లో పెట్టాడు. మా పాప కూడా అదే పట్టుకుంది, మళ్ళీ పెట్టాలేసి. చిన్న పీస్ తీసుకొని పెట్టంటే పైన వేఫర్ వచ్చింది, అది పెడుతుంది తను.
తర్వాత నేను వచ్చి పెట్టాను కేక్.
2 in 1. ఏ చేది 2 in 1 uncle.
మా సార్ కూడా పెట్టారు.
అయిపోయింది.
నాకైతే వీడియో ఫోటో అన్నా కావాలి.
పోరు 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 పోరు. అరే నువ్వు పోటీ జర్రా.
పిల్లలందరినీ రమ్మన్నాను. మా పెద్ద పాపకు కూడా పెట్టాను.
నేను వాళ్ళు నీ బర్త్డే ఏం చేయరు ఇప్పుడే అట్లా.
అయిపోయింది.